Hi friends, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు సీజన్లో దొరికే మామిడికాయ ఇంకా దొండకాయ కాంబినేషన్లో దొండకాయ మామిడికాయ పచ్చడి తయారు చేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఆవాలు చిటపటమంటూ ఉంటాయి. అప్పుడు ఈ ఆవాలు జీలకర్ర వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి ఒక గరిటెడి వరకు నూనెను వేసుకుని ఎనిమిది వరకు ఎండుమిరపకాయలను తీసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలా దోరగా వేగిన తర్వాత నూనెలోంచి తీసేసుకుని సేమ్ ప్యాన్లో నూనె ఉంటుంది కదా, దానిలోనే ఒక కప్పు వరకు దొండకాయ ముక్కలు వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని దొండకాయ ముక్కలు మగ్గినాయో లేదో చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా గరిటతో కలుపుకుంటూ ఉంటే మాడిపోకుండా ఉంటాయి. దొండకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఈలోపు చల్లారిన ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర మిక్సీ జార్లో వేసుకుని ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చల్లారిన దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఆరు వెల్లుల్లి రెమ్మలు, ఇంకా ఒక కప్పు నుంచి ఒకటిన్నర కప్పు వరకు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఉంటాయి. తినేటప్పుడు కూడా పుల్ల పుల్లగా తగులుతూ దొండకాయ పచ్చడి చాలా బాగుంటుంది. రెడీ అయిన దొండకాయ పచ్చడిలోకి ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనెని వేడి చేసుకుని అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. పోపులోకి ఇంగువ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ ఇంగువ, ఇంకా ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచుకుని వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ప్యాన్కున్న వేడికి పోపు చక్కగా వేగిపోతుంది. పోపు పచ్చడిలో కలిపేసుకుంటే దొండకాయ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మరి రెసిపీ నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.